ఈరోజు నరసింహుడు నరసింహుడు ఒక నిమిషం ఒక నిమిషం దయచేసి ఒక్క నిమిషం స్టేజ్ మీద సపోర్ట్ చేయకుండా ఉండండి, వర్షం పడుతుంది. ఈ రోజు పెద్దేముల్ మండలంలో ఇండ్ల ప్రాజెక్టు పంపిణీ కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి గౌరవ ఆర్యవైశ్య సంఘం చైర్మన్ కాల్వ సుజాత గారికి, గౌరవ Telangana Pradesh Congress committee general secretary నిన్ననే మళ్ళీ కూడా రెన్యువల్ కాబట్టినటువంటి దారాసింగ్ గారికి, గౌరవ మండల పార్టీ అధ్యక్షుడు, గౌరవ ఏఎంసీ చైర్మన్, గౌరవ ఏఎంసీ వైస్ చైర్మన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, వేదిక ముందున్నటువంటి పెద్ద పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు అందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ రోజు నిజంగా చాలా సంతోషం అనిపిస్తా ఉన్నది. ఇంత వర్షంలో కూడా మీకు ఆ రోజు ఏదైతే మాట ఇక్కడనే కూర్చొని ఖచ్చితంగా మీరు కాంగ్రెస్ పార్టీని తీసుకురండి, ఖచ్చితంగా మీకు ఏదైతే చెప్పున్నామో మీ కళ, మీకు సొంతింటి కళ ఏదైతే ఉన్నదో అది నిజం చేస్తామని చెప్పినాము. ఈ రోజు అదే నిజము, అదే స్వప్నం ఈ రోజు నిజం కాబోతున్నది కనుక చాలా మీ కుటుంబ సభ్యుడు వలె ఈ రోజు మీకు అందరికీ, మీకు అన్నటువంటి మా చెల్లెమ్మలకు ఒక అన్నయ్యగా, మా అక్కలకు ఒక తమ్ముళ్ళ, మీ కుటుంబ సభ్యుల నాకు ఎంతో ఆనందంగా ఉన్నది. మీకు అందరూ కూడా సొంతింటి కళ నెరవేరినందుకు. గతంలో ఏదైతే చేసినామో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే మనం సొంతింటి కళ నెరవేరింది. ఈ రోజు ఇల్లు అంటే మామూలుగా ఆషామాషా కాదు. ఎక్కడో పొద్దుగాల లేచి కాయ కష్టం చేస్తాం మనం, సాయంత్రం ఎన్నో పనులు చేసుకొని ఇంటికి వచ్చి చూస్తే ఆ పూరి గుడిసెలో ఉండొద్దు, వారికి సొంతింటి కళ నిజం చేయాలని చెప్పి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థికంగా ఈ రోజు మనకి ఎంత ఇబ్బంది ఉన్నా, ఈ రోజు పరిస్థితి బాగా లేకున్నా ప్రతి ఒక్కరికి సొంతింటి సొంత ఇల్లు ఉండాలా, ఇల్లు లేని నిరుపేదలు మన దగ్గర ఉండొద్దని ఒక మంచి ఉద్దేశం శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ రోజు హనుమంతుడు లేని ఊరు ఉండొద్దు, మన ఇందిరమ్మ లేని ఇల్లు ఉండొద్దు ఒక ఆకాంక్షతోనే మనం ఈ రోజు నీ ఇళ్ళ నిర్మాణం చేపడతా ఉన్నాం. దయచేసి మీరు ఎక్కడ కూడా ఇబ్బంది పడొద్దు. వాళ్ళు వీళ్ళు చెప్పినటువంటి మాటలు మీరు ఎక్కడ ఇచ్చేయకండి. ఇల్లు లేని మన పెద్దేముల్ మండలంలో ఏ ఒక్కరు కూడా మిగలకుండా మీకు అందరికీ ఇల్లు ఇప్పించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని నేను మీకు నెరవేరుస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ఐదు వందల మందికి ఇక్కడ ఇస్తా ఉన్నాం. ఇంకా కూడా మీకు ఇంకా ఐదు వందల మంది ఉన్నా సరే వారికి అందరు కూడా ప్రొసీడింగ్ ఇప్పించి వారికి అందరూ కూడా ఇల్లు కట్టించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
ఈ రోజు ఒకటే మీకు ఒకటే చెప్తా ఉన్నాను, దయచేసి ఆ ఇండ్ల విధానం ఒకటి కొత్తగా ఉన్నది. నాలుగు వందల నుంచి ఆరు వందల రిసిప్ట్ వరకు ఇల్లు కట్టుకోవాల్సినటువంటి బాధ్యత మీకు అందరికీ ఉంది. దయచేసి మీరు ఎక్కువ కట్టుకొని ఇబ్బంది పడకుండా, ఎందుకంటే అధికారులు కూడా ఉన్నారు, మా పీడీ గారు ఉన్నారు, డిఈ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఎంపీడీఓ గారు ఉన్నారు. అధికారులు అందరూ కూడా వారం పది రోజుల నుంచి మీకు అందరికీ ఇల్లు కావాలని చెప్పి ప్రొసీడింగ్లు తయారు చేసి పెట్టారు. వారికి అందరికీ మీకు అందరికీ ఇప్పుడు ప్రొసీడింగ్లు ఇస్తాం. ఇంకా నిజమైనటువంటి అర్హులు ఎవరున్నా కానీ వారికి అందరు కూడా ఇప్పించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను ఆ రోజే చెప్తున్నా, ఈ రోజు కూడా చెప్తా ఉన్నాను. మీకు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఎక్కడ దళారుల మాటలు మాట్లాడద్దు, ఎవరికి దళారుల మాట మాట్లాడద్దు, నమ్మొద్దు. దయచేసి ఎవరికి కూడా దీంట్లో ఒక రూపాయి లంచం కూడా ఇవ్వద్దు. దయచేసి నేరుగా మీ అకౌంట్లకే డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. మీరు అకౌంట్ తెరవండి, అకౌంట్ నెంబర్ అధికారులకు ఇవ్వండి, బేస్మెంట్ కట్టుకుని ఎంబడి లక్ష రూపాయలు ఇప్పించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని మీకు ఇప్పిస్తామని చెప్తా ఉన్నాను. లెంత్ లెవెల్ రూప్ లెవెల్ అయిపోయిన తర్వాత లక్ష రూపాయలు ఇప్పిస్తాం, స్లాబ్ అయిపోయినాక రెండు లక్షల రూపాయలు ఇస్తాం, కంప్లీట్ అయిపోయినాక కూడా లక్ష రూపాయలు, ఐదు లక్షలు ప్రతి ఇంటికి ఇప్పించే బాధ్యత నేను.